ఈ రెండవ సమూయేలు 7వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. లోపలికొచ్చిన దావీదు గారు దేవునితో మాట్లాడుతున్న రెండవ మాట, యెహోవా నీవు నా ప్రభువే, నేను నీ దాసుడను, నన్ను నీవు ఎరిగి ఉన్నావు. ఈ స్థలంలోకి వచ్చిన బిడ్డల్ని దేవుడు ఎరిగి ఉండాలి. నన్ను దేవుడు ఎరిగి ఉండాలి. దేవుడు నన్ను ఎరిగి ఉండాలంటే ఆయన నా గురించి బాగా తెలుసుకోవాలి. దయచేసి గమనించాలి. దేవుడు నన్ను తెలుసుకోవాలంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. అమ్మా, 139వ కీర్తనలో మొదటి 2-3 వచనాలు చదువుకుందామమ్మా. దేవుడు మనల్ని తెలుసుకోవటానికి ఆయన ఏం చేస్తాడనే విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. సార్, మనం చాలా మంది అంటాం, నేను ఎప్పుడో దేవుణ్ణి తెలుసుకున్నాను, నేను బాప్తిసం కూడా తీసుకున్నాను, నేను పరిశుద్ధాత్మ కూడా పొందాను, ఎన్నో కబుర్లు మనం చెప్తూ ఉంటాం. అయితే చాలా మంది జీవితాలలో నేను చెప్పే మాట, మనము దేవునికి ఇంకా తెలియదు. మనం అంటున్నాం దేవుడు నాకు తెలుసని, దేవుడు అంటున్నాడు నీవింకా నాకు తెలియదని. దేవుడు నన్ను తెలుసుకోవటానికి ఏం చేస్తాడంటే, ఆయన 139వ కీర్తనలో అంటాడు, యెహోవా దేవుడు నిన్ను తెలుసుకోవాలంటే నిన్ను పరిశోధించాలి. నన్ను బాగా గమనించాల్సింది, దేవుడు నిన్ను తెలుసుకోవాలంటే దేవుడు నిన్ను పరిశోధించాలి. పరిశోధించడం అంటే, ఒక వ్యక్తికి ఏదో జ్వరం వచ్చేది, ఆ వ్యక్తి వైద్యుల దగ్గరికి వెళితే డాక్టర్ గారు అంటారు, ఎన్ని రోజుల నుండి మీకు జ్వరం వస్తుంది? డాక్టర్ గారు 3 రోజుల నుండి. ఆయన అంటాడు, సరే మీరు రక్త పరీక్ష చేసుకోండి, మీ జ్వరం ఏమో తెలియాలి కదా, టైఫాయిడ్, వైరల్ ఫీవర్, నిమోనియానా ఏదో తెలియాలి అని ఆయన పరిశోధిస్తాడు. అక్కడికి వెళ్ళి టెక్నీషియన్ దగ్గర రక్త పరీక్ష చేసుకుంటే నీ జ్వరానికి కారణం ఏదో తెలుస్తుంది. పరిశోధిస్తాడు. పరిశోధించిన తర్వాత ఒక ఖచ్చితమైన మందు వైద్యుడు నీకు రాస్తాడు. ఆ మందు తింటే అప్పుడు నీవు స్వస్థపరచబడతావు. దేవుడు కూడా మనల్ని తెలుసుకోవటానికి మొదట ఆయన నిన్ను పరిశోధిస్తాడు. పరిశోధించకుండా నేను తెలుసుకునే ప్రసక్తి లేదు. నేనంటాను నేను పాపిని మారానని. ఎంతవరకు అది రుజువైతుంది? నేను పాపిని మారాను, నేను పాపిని, ప్రభువు తన రక్తంతో నన్ను కడిగి పవిత్రపరిచాడు అని నేను అంటాను అని నా భార్యను బూతులు మాట్లాడుతాను, నా భార్య నన్ను అసహించుకుంటుంది, మా భార్యను నేను కొడతాను, నా భార్య నన్ను బూతులు మాట్లాడుతాది. మళ్ళా ఇద్దరు మందిరానికి వచ్చి ఓ ఆత్మతో నింపబడి భాషలు మాట్లాడుతూ ఉంటాం. ఎంతవరకు ఇది సత్యం? దయచేసి గమనించవలసిన విషయం. ఎన్నో పర్యాయాలు కుటుంబంలో ఇటువంటి సఖ్యత సమాధానాలు లేవు. చాలామంది కుటుంబాలలో ఇద్దరి మధ్యన మనస్పర్ధలు ఉంటాయి. ఒకరిని గూర్చి ఒకరు చెడుగా చెప్పుకుంటూ ఉంటారు. వారంటారు, 30 ఏండ్లయింది నేను ప్రభుని నమ్మి, 20 ఏండ్లయింది ప్రభును నమ్మి. అయితే బైబిల్ సెలవిస్తుంది, దేవుణ్ణి నీవు తెలుసుకున్నానని అంటున్నావు, కానీ దేవుడు ఇంకా నిన్ను తెలుసుకోలేదు. దేవుడు నిన్ను తెలుసుకోవాలంటే ఆయన నిన్ను పరిశీలన చేయాలి, పరిశోధించాలి. ఆయన ఒక రోగిని వైద్యుడు పరిశోధించిన రీతిగా దేవుడు ఒక విశ్వాసిని పరిశోధించాలి, నన్ను పరిశోధించాలి. ఎట్లా పరిశోధిస్తావు ప్రభువా? బైబిల్లో భక్తుడు అంటాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను.
నేను లేచుట నీకు తెలియను.
అంటే నీవు పుట్టినప్పటి నుండి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరితో ఎందుకు కూర్చున్నావో, ఎక్కడెక్కడ ఎవరితో లేచి నిలబడ్డావో ప్రభుల వారు చూస్తూ ఉన్నాడు. దయచేసి గమనించాలి, నిన్ను ఆయన తెలుసుకోవటానికి నీవు కూర్చుండుట, నీవు లేచుట ఆయన చూస్తూ ఉన్నాడు. ఇక్కడ చాలా మంచి భక్తిగా నీవు ఉంటావు. దైవ సేవకులు చెప్పిన ప్రతి మాటకు చాలా విధేయతగా ఉంటావు. ఆఫీస్కి వెళ్ళి లంచం తీసుకుంటావు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు కూర్చుండుట నాకు తెలుసు, నీవు లేచుట నాకు తెలుసు. ఆ రీతిగా నేను నిన్ను పరిశీలన చేస్తాను. పరిశీలన చేస్తే నేను చూచినప్పుడు నా చూపుకు నీవు తగినట్టు ఉంటే, నేను చూచినప్పుడు నీవు నిలబడుట నా చూపుకు తగినట్టు ఉంటే, నిజంగా నేను నిన్ను ఎరిగినట్టే అని ప్రభు చెప్తున్నాడు. సార్, నెమ్మదిగా గమనించండి. బిడ్డలు యవనస్తులు కూడా ఉన్నారు. ఎన్ని స్థలాలలో మనం పనికిరాని వారితో కూర్చుంటిమి, ఎన్ని స్థలాలలో పనికి మాలిన వారి దగ్గర నిలబెడితిమి, ఎన్ని స్థలాలలో ప్రయోజనం లేని ప్రజల దగ్గర కూర్చొని వ్యర్థమైన సంభాషణ చేస్తేమి, ఎన్ని స్థలాలలో ప్రయోజనం లేని మనుషులతో నిలబడి ఏదో ఆలోచనలు చేస్తేమి, తిరిగి ఈ లోపలికి వచ్చిన తరువాత అవన్నీ కూడా మనము జ్ఞాపకం చేసుకోకుండా, దేవుడు నాకు తెలుసు ప్రభా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఘనపరుస్తున్నాను, నిన్ను కీర్తిస్తున్నాను, నిన్ను కొనియాడుతున్నాను అంటే ప్రభు నిన్ను తెలుసుకొనకుండా నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే గాలిలో మాట్లాడినట్టే అది ప్రభువుకి వినిపించదు. ప్రభ నిన్ను ఘనపరుస్తున్నాను అంటే గాలిలో మాట్లాడినట్టే. ప్రభ నిన్ను మహిమపరుస్తున్నాను గాలిలో మాట్లాడినట్టే. మా జార్జి పాస్టర్ గారు చక్కగా దేవుని పాట పాడినారు, మా గురించే మాట్లాడుకుంటాం. ఒకవేళ తను కూర్చున్నది ఎక్కడైనా తప్పు స్థలంలో అయితే ఎంత చక్కటి ఆరాధనైనా గాలిలో ఆరాధన చేసినట్టే, దేవుని సముఖంలోకి అది వెళ్ళదు. నేను ప్రసంగం చేసిన గాలికి ప్రసంగం చేసినట్టే. కాబట్టి రాత్రి సమయమందు ప్రభు నీకు తెలుసు. ఎప్పటి నుండి తెలుసు అంటే నీవంటావు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, నేను బాప్తిసం పొందింది ఎప్పుడో, నేను ఆత్మ కూడా అప్పుడు పొందానని ఏదో ఒక కాలాన్ని చూపిస్తూ ఉంటావు. అయితే ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి ప్రభు అంటాడు, నువ్వెవరో నాకు తెలియదు, నీవెవరో నిజంగా నాకు తెలియదు. ఎందుకు అంటే నా పరిశీలనలో నువ్వు సరిగా కనిపించలేదు. నీవు కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావని చెప్పాడు. ఇంకా నాకు తలంపు పుట్టలేదు నా హృదయంలో. నా మనస్సు తలంపును పుట్టించాలి. ఆ మనస్సును కూడా మీరు గ్రహించి ఉన్నారు. మీరు ఇక్కడ కూర్చున్నారు, చాలా భక్తిగా కూర్చున్నారు. అయితే మీ మనస్సు, మీ తలంపులు ఏవో పనిచేస్తూ ఉంటాయి. దయచేసి వినాలి. ఒక మాట చెప్తాను, ఈయన ఎంతసేపు చెప్తాడో, ముగించేది ఎప్పుడో అని మనస్సులో ఆ ఆలోచన రాకమునిపే, తలంపులో అవి రాకమునిపే మన విషయమై దేవుడికి తెలుసు. నీవెవరికో ప్రామిస్ చేసి ఉంటావు, ఈరోజు సాయంకాలం వస్తానని. అయితే ఏదో నీ భార్య బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చాది. నీ మనస్సంతా, నీ తలంపులన్నీ ఆ వైపే ఉంటాయి. నీవెవరికో చెప్పుంటావు, మీ ఇంట్లో ఫంక్షన్కి వస్తానని. మీ భర్త అన్నాడు, దయచేసి ఆరాధన ఉంది మనకి ఈ రోజున, వెళదాం రా అని బలవంతంగా తీసుకొచ్చాడు. మనసంతా ఫంక్షన్ మీద ఉంది. ఎవరికో స్నేహితురాలికి చెప్పుంటావు, నీ బర్త్డేకి వస్తానని. చదువుకునే బిడ్డలు, యవనస్తులు, కానీ అమ్మ నాయన ప్రార్థనకు రమ్మని బలవంతం చేశారు. నీ మనస్సు తలంపులంతా బర్త్డే మీదే ఉన్నాయి. భక్తుడంటాడు, నా మనస్సులో తలంపు పుట్టక మునిపే మీకు తెలుసది అని అంటూ ఉన్నాడు. దేవుడు ఎంత త్వరితంగా మన విషయమై ఆలోచిస్తున్నాడో ఆలోచించాలి. నీవు కూర్చుండుట, నీవు లేచుట నీ మనస్సులో తలంపు పుట్టక మునిపే నీవు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. సార్, నీవు ఎక్కడికి నడుచుకొని వెళ్తున్నావో, ఎవరి కోసం నడుచుకొని వెళ్తున్నావో, ఎందుకు నడుచుకొని వెళ్తున్నావో ప్రభువుకి తెలుసు. నీ పడక ఏ రాత్రి ఎవరితో నువ్వు పడుకుంటున్నావో, చెల్లి నన్ను దయతో చెడుగా అనుకోకండి, ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, దేవుడు పరిశీలన చేసేటప్పుడు నీ నడక నీ పడకను కూడా ఏ రాత్రి ఎవరితో పడుకుంటున్నావో, ఎక్కడెక్కడ నువ్వు పడుకుంటున్నావో, ఏ ఏ చెడు సహవాసాలు నీకుంటున్నాయో అన్నీ ప్రభులు వారు చూస్తూ ఉన్నారు. నీ నడకను చూసినప్పుడు ఆ నడకలో కుడి ఎడమలకు తొలగకుండా నీవు ఉంటే ప్రభు నిన్ను ఎరిగినట్టే. నీ పడకను పరిశీలన చేసినప్పుడు నీ భార్య తప్ప నీ భర్త తప్ప ఇంకొకరితో నీకు సంబంధం లేకపోతే ప్రభు నిన్ను ఎరిగినట్టే. ఎన్నో పనికిరాని సంబంధాలు కలిగి ఉండి ఇక్కడికొచ్చి స్తోత్రాలు హల్లెలూయాలు చెప్తే అది నీకు తృప్తేమో. నువ్వు చెప్పొచ్చు, నేను ఎంతకాలమైంది ప్రభుని నమ్ముకొనని, ప్రభు నన్ను ఆశీర్వదించాడు, ఇదిగో కారు కొన్నాను, నీవే కాదు ఎందరో కార్లు కొన్నారు, ఇల్లు కట్టాను, నీవే కాదు ఎందరో కొన్నారు కట్టారు. దేవునికి కావాల్సింది ఈ రోజున నిన్ను ప్రభు తెలుసుకోవటానికి నీవు కూర్చుండుట, నీవు లేచుట, నీ తలంపు పుట్టక మునిపే నా మనస్సు గ్రహించుచున్నావు, నా నడక నా పడక పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ బాగుగా తెలుసుకొని ఉన్నావు, నా చర్యలన్నింటినీ బాగుగా తెలుసుకొని ఉన్నావు. అంటే దాని అర్థం నేను చేసే కార్యాలన్నీ కూడా బాగుగా తెలుసుకొని ఉన్నావని భక్తుడు చెప్తూ ఉన్నాడు. వింటున్న దైవ జనాంగమా, ఇప్పుడు మీరు ప్రశ్న వేసుకోండి, దేవుడు నాకు తెలుసు అని నేను అంటున్నానే, నా దేవునికి నేను తెలుసా అని మీరు ప్రశ్న వేసుకోండి. సులభంగా మీకు అర్థమవుతుంది. నేను ఎంతకాలమైంది ప్రభుని నమ్ముకొని మీరు అడగచ్చు. మోసెస్ అయ్య గారు ఈ స్థలంలో చర్చి ప్రారంభించక మునుపు నుండి నేనున్నానని. నీ సీనియారిటీ ప్రభు అడగడం లేదు. నీ నడక, నీ పడక, నీవు కూర్చుండుట, నీవు లేచుట, నీ తలంపు పుట్టక మునిపే నీ మనస్సును తెలుసుకున్న ఆ దేవుడు ఈ రాత్రి ఈ సమయమందు నిన్ను బాగా పరిశీలన చేసి ఆయన తెలుసుకోవాలి అని అంటున్నాడు. భక్తుడు అంటాడు, దావీదు గారు అంటారు, యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. ఎవరు చెప్పగల మీరు ఈ రోజున దయచేసి గమనించాలి. నేను ఈ స్థలం లేకొచ్చాను. నా భార్యకు చెప్తాను, ఏమ్మా నేను హైదరాబాద్కి వెళ్తున్నా, బిడ్డలు Jeremiah గారి దగ్గరికి, లేకపోతే పాస్టర్ గారు మోసెస్ అయ్య గారి దగ్గరికి. అమ్మ నమ్ముతాది, నన్ను తీసుకెళ్ళి ఏ బస్సు ఎలా ఏదో ట్రైనో ఎక్కిస్తారు, వాళ్ళు బస్సు ఎక్కిస్తారు. మా భార్య చెప్తుంది, మా ఇంటి ఆయన హైదరాబాద్ పోయినాడని. నేను ఎక్కడో సాని కొంపకో ఏ త్రాగుడుకో ఏ పనికిరాని స్నేహితుల దగ్గరికి వెళితే ఆమెకేం తెలుస్తుంది? ఆమె అంటది మా ఆయన హైదరాబాద్ వెళ్ళినాడని. దయచేసి గమనించాల్సింది, నేను కొంచెము పనికిరాని భాష ఉపయోగిస్తున్నాను. ఎందుకంటే చాలామంది జీవితాలలో నేను చూసిందే చెప్తూ ఉన్నాను. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. దైవ జనాంగమా, దేవునికి ఇంకా నీవు తెలియలేదు. దేవునికి నీవింకా తెలియలేదు. సార్, నేను పాటలు బాగా రాస్తాను, ట్యూన్ చేస్తాను, మంచిగా నేను పాడగలను. నీ ట్యూనింగు, నీ పాటలు, నీ మాటలు అన్నీ వేస్ట్. నేను ప్రసంగిస్తాను, అవన్నీ అతకు ఏట్లో పడి. దేవుడు ఇంకా నిన్ను తెలుసుకోలేరు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తాది. దేవుడు ఒక వ్యక్తిని తెలుసుకుంటే ఆ వ్యక్తి తన మొదటి స్థితిని మర్చిపోడు. చచ్చిపోయేటంత వరకు తన మొదటి స్థితిని మర్చిపోడు. దయచేసి ఈ విషయాన్ని బాగా గమనించాలి. నేను ఎంతటి వాడను ప్రభువా, ఎక్కడో బెత్లెహేము పొలములలో గొర్రెలు మేపుకుంటున్న వ్యక్తిని నేనెంతటి వాడను? నా కుటుంబంలో ఏదో ఆఖరి వాడిని, నా తండ్రి అలాగ నన్ను పంపించాడు. నేనెంతటి వాడను? దైవ జనాంగమా, దేవుని సన్నిధానంలోకి వచ్చిన తరువాత భక్తుడంటున్నాడు, యెహోవా ప్రభువా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు. ఎంత మంచి మాట. రాత్రి సమయం అంది స్థలములో కూర్చున్న ఆయన బిడ్డలు చెప్పగలమా దేవుడు నన్ను ఎరిగి ఉన్నాడని? ఆయన నిన్ను తెలుసుకోవాలంటే పరిశీలన చేసి తెలుసుకోవాలి. ఈరోజు కూడా కొంతమంది చెడు చేసి స్థలంలోనికి వచ్చి ఉండొచ్చు. ఈరోజు కూడా కొంతమంది అసభ్యమైన ఫోన్లలో మాట్లాడుకునే అసభ్యమైన మాటలు మాట్లాడి ఈ స్థలంలోకి వచ్చి ఉండొచ్చు. దయచేసి గమనించాల్సింది, ఒకసారి ఒక అమ్మ కంప్లైంట్ చేస్తూ ఉంది. ఏమనో తెలుసా? సార్, దరిదాపు మేము 15 సంవత్సరాల నుండి ఈ మనిషిని కంట్రోల్లో పెట్టలేకపోతున్నాం. ఏమైందమ్మా అంటే, మా చెల్లెలని ఫోన్ చేస్తాడు, ఊరంతా చెప్తారు వీడు ఆమెతో అక్రమంగా తిరుగుతున్నాడని, ఈ మనిషి మమ్మల్ని భయపెడతాడు, ఏదో చేస్తాడని. ఆయన సంఘంలో ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తి. దయచేసి వినాలి, ఇది కర్నూలులో జరిగిన సంఘటన.
నేను ఆ తమ్ముడిని అడిగాను, తమ్ముడు, ఆడబిడ్డ నిన్ను నమ్ముకొని వచ్చాది, మోసం చేయొద్దయ్యా, దయచేసి ఏదైనా ఉంటే వదిలిపెట్టే అని అంటే ఆ వ్యక్తి నవ్వుతూ మాట్లాడాడు, దాని పిచ్చి కానీ అది దానికి అట్లా సైకో అయిపోయింది అని. సార్ మీరు నమ్మండి, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు గడిచాయి సార్. యాక్సిడెంట్ అయిపోయాది. యాక్సిడెంట్ అయిపోయిన తరువాత చచ్చిపోయాడు సార్. చచ్చిపోయిన తరువాత చెల్లి చెల్లి అని చెప్పిన ఆమె కోర్టు నుండి నోటీసు పంపించాది, ఈ ప్రాపర్టీలో నాకు కూడా భాగం ఉంది అని. చెల్లి, ఏం నీకేం కనెక్షన్, ఏం what is the relationship with him అని అడిగితే, is my husband, నా భర్త ఆయన అని. ఇంట్లో ఈయన చెల్లి అని చెప్పాడు. ఆమె చెప్తుంది కోర్టులో, ఆయన నా భర్త, లీగల్గా చూడండి, నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయని. ఆయన బాధ్యత కలిగిన వాడే సంఘంలో ప్రయోజనం ఏముంది? ఈ సంఘంలో దైవ సేవకుడు ఈ పని చేయి ఆ పని చేయి అంటే పరిగెత్తి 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 ఆడబిడ్డలు మగబిడ్డలు చేస్తూ ఉంటారు. దైవ సేవకుడు మిమ్మల్ని ఎరిగి ఉన్నాడు, కానీ ప్రభువు ఎరిగి ఉన్నాడా అనేది నా ప్రశ్న. ఇంతకాలం నుండి మనం ప్రభు దగ్గరికి వస్తూ మనము దేవుని దృష్టిలో ఎవరో తెలియని వ్యక్తిగా ఈ స్థలంలో కూర్చుంటే ప్రయోజనం ఏముంది? హఠాత్తుగా నేను చనిపోయాను అనుకో, నేను దేవుని దగ్గరికి వెళ్ళగలనా? హఠాత్తుగా ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగితే దేవుని దగ్గరికి వెళ్ళగలనా? అందుకే బైబిల్లో చెప్పబడిన మాట, మిమ్మును బట్టియే నా నామము అన్యుల మధ్య దూషించబడుతున్నదని ప్రభు సెలవిచ్చాడు. సార్ నన్ను గమనించండి అమ్మా, రాత్రి సమయమందు ప్రభు పిల్లలుగా నీ కుటుంబము దేవుని సన్నిధానంలో నిత్యము ఉండి ఆశీర్వదించబడినట్లుగా. ఆశీర్వాదం అంటే నీవు, నీ భార్య, నీ పిల్లలు దేవుని సన్నిధిలో ఉండాలి. నీ భార్యకి ఎంత భక్తో భర్త కూడా అంతే భక్తి. నీ భర్త భార్యకి ఎంత భక్తో పిల్లలు కూడా అంతే భక్తి. ఇంకా అప్ అండ్ డౌన్స్ లేవు. కుటుంబం అంతా దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నారు. కుటుంబం అంతా దేవుని సన్నిధానంలో ఆనందిస్తూ ఉన్నారు, ఆరాధిస్తున్నారు, ఆయన మహిమపరుస్తున్నారు. నేను అడిగే ప్రశ్న, ప్రభు మిమ్మల్ని పరిశీలించి నా తరువాతనే ఆయన మిమ్మల్ని తెలుసుకుంటాడు.